నమస్కారం అండి, మాది గోపన్పాలెం. నా పేరు శ్రీనివాసరావు, గోపు శ్రీనివాసరావు, బందర్ మండలం, కృష్ణా జిల్లా మాది. మాది శనక్కాయ మేము ఎక్కువగా సాగు చేయగలిగేది గోపన్పాలెం అండి. నాలుగు వందల ఐదు వందల ఎకరం సాగు చేయగలుగుతారు ఇక్కడ రైతులందరూ. మేము తీసుకొచ్చి ఆ విత్తనం తీసుకొచ్చి అనంతపురం, చీరాల, బాపట్ల, చింతలపూడి ఆ ఏరియా నుంచి తీసుకొస్తాం. మంచి విత్తనం చూసి టాగులు అన్నది ఒరిజినల్ టాగ్ అన్నది తీసుకొచ్చి వేయాలి మనం. వేసి వాటికి దుక్కులు బాగా నాలుగైదు సార్లు వేసి దున్ని డిస్కులతో కోసి పొలాన్ని బాగా దున్ని మెత్తగా చేసి అప్పుడు వేయాలండి పప్పు. ఏం గడ్డే పరకంటూ కనపడకూడదు, బాగా పొలం అంతా మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే పప్పు బాగా నాటుద్ది, మొలక బాగా వస్తుంది. ఏంటి ఎకరానికి వచ్చి నూట పది నుంచి నూట యాభై దాకా వేసుకోవచ్చండి. భూమిని పట్టి వేసుకోవచ్చు. ఒక్కొక్క రైతు భూమి ఉందనుకో, మంచి భూమి అనుకో నూట పది కిలోలు అయితే సరిపోద్ది. లేదు కావాలి బాగా ఎక్కువ వేసుకోవాలనుకుంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై దాకా వేసుకోవచ్చండి. అది బాగా దిగుబడి వస్తుంది. మాకు శీతాకాలం అయితే బాగా శనక్కాయ ఎక్కువ దిగుబడి పడుతుందండి. కాదు ఒరిజినల్ టాక్ కావాలి. ఆ టాక్ అనుకో బాగా దిగుబడి పడుతుంది. కాకపోతే వెడంగా వేసుకోవాలి. వెడంగా వేసుకుంటే బాగా పంట దిగుబడి వస్తుంది. దానికి మనం ఫస్ట్ వేసేటప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు ఎకరానికి ఒక కట్టకాడికి వేసి మళ్ళీ సూపర్ ఫాస్ఫేట్ ఒక కట్టకాడికి వేసుకోవచ్చు. పొగాపిండి ఉంటే పొగాపిండి ఒక కట్ట కొట్టుకోవచ్చు. యాప పిండి ఉందనుకో యాప పిండి కాడ ఒక కట్ట వేయచ్చు. వేస్తే చేనుకి చాలా ఏరు కుళ్ళు, ఏరు పురుగు అలాంటిది రాదు. మన పొగాకు పిండి వేస్తే చాలా బాగా దిగుబడి వస్తుంది. అది అది అట్లా వేస్తామండి. మాకు నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు ఎకరాల్లో ఇదే దిగుబడి. మాకు చిన్నప్పటి నుంచి మేము వ్యవసాయమైన శనక్కాయను బాగా, శనక్కాయ అంటే మాకు బాగా ఇష్టం, వేస్తాం మేము. వేసుకోవాలనుకున్న రైతులందరూ శుభ్రంగా చూసి దాన్ని వేసుకోవచ్చండి. శనక్కాయ బాగా దిగుబడి వస్తుంది. ఎలుకలు బెడద మట్టికి బాగా ఉంటుందండి. శనక్కాయకి ఎలుకలు పెడతా బుట్టలు పెట్టాలి, లేదా దాన్ని కన్నాలు పెట్టేసేసి బాగా తినేస్తే చిట్టు ఎలుక ఉంటుంది, చిన్న చిన్నది ఇంత ఎలికి. ఆ ఎలికి బాగా కొడద్ది. పెద్ద ఎలిక అన్నది తక్కువ కొడద్ది, చిన్న ఎలిక అన్నది బాగా ఎక్కువ తిడుతాయి. అది దానికి బుట్టలు పెట్టుకోవాలి. బుట్టలు పెట్టుకుని దాన్ని కాపాడుకోవాలి. కాపాడుకుంటే మనకు దిగుబడి కాడ బాగా వస్తుంది, పంట కాడ బాగా పండుద్ది. ఎకరానికి పద్దెనిమిది క్వింటాల నుంచి ఇరవై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. కలుపు అన్నది వచ్చి ఎకరానికి ముందు కలుపు మందు కొడతామండి. కలుపు మందు కొట్టిన తర్వాత మరి చేను కెలికిస్తాం. పది మంది పదిహేను మందిని పెట్టి కెలకాలి. గసికలు పెట్టి కొంకులు పెట్టి కెలికివ్వాలి. కెలికిచ్చిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే కోర ఫిఫ్టీ కానీ, సాఫ్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ పొడి కానీ, ఎంట్రకాల పొడి కానీ అలాంటివి తీసుకొచ్చి ఫస్ట్ కోట కొట్టాలి. తర్వాత ఇక ఐదు వందల ఐదు మన ఆన్సర్ కానీ ఇది రేగా కానీ అలాంటి మందులు, బలం మందులు చేనుకి స్పేర్ చేయాలి. రేగా అన్నది బాగా పనిచేస్తుంది శనక్కాయ బలానికి. అలాంటి స్పేర్ చేస్తే బాగా దిగుబడి వస్తుంది, చేను కాడ బాగా పెరుగుద్ది, చేను పెరిగి బాగా మొదలు కడుతుంది చేను, చాలా బాగుంటుంది. అలా వేయాలి. బాగా పురుగు పట్టినప్పుడు ఏం చేయాలంటే మనం గుంతలు కానీ లేకపోతే కొరాజాను కానీ వాడచ్చు. కొరాజాన్ కాడ బాగా పనిచేస్తుంది, అది ఎక్కువ పనిచేస్తుంది కొరాజాని. శనక్కాయ చేనుకి అన్నది కానీ పురుగు అన్నది ఏ పాటుకైనా ఏ దేనికైనా పురుగుకి మట్టికి బాగా పనిచేస్తుంది కొరాజాను. దాన్ని కొట్టుకోవచ్చు, బాగుంటుంది, చాలా దిగుబడి కూడా ఉంటుంది కొరాజానికి. అది పదిహేను రోజులు బాగా పనిచేస్తుంది ముందు. అలా కొట్టుకుంటే వెళ్తూ ఉంటాం, టిప్ టిప్గా ఒక ముందు మార్చుకుంటే వెళ్తాం.
వాటర్ ఎలా?
వాటర్ ఫైర్స్ అంటే మాకు గుంటలు వేస్తాం. ఏదో రెండు సెంట్లు గుంట తీసి రెండు రెండు మూడు సెంట్లు ఉడత గుంట. ఆ గుంట తీసి ఒక పదిహేను అడుగులు వాటర్ ఫెసాయము మోటార్లు పెట్టి ఏ మన ఇది తోడుకుంటాం కరెంట్ దొడ. కరెంట్ దగ్గర తోడు నాలుగైదు తడి తోడితే శనక్కాయ చేనుకి వళ్ళకూడదు, వళ్ళకోకుండా ఉంటే బాగా పండుద్ది. వండిన తర్వాత అనుకో ఇబ్బంది పడుతుంది చేను, వాళ్ళకి ముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎన్నిసార్లు తడపాలండి చెనక్కాయ చేనుకి?
శనక్కాయ చేను వచ్చి మన పెద్ద ఇంజిన్ పెద్ద కాలువ ఇంజిన్ అయితే ఒకసారి సరిపోద్ది. మన చిన్న చిన్న మోటార్లు వేసాం కదా, ఈ మోటార్లు అయితే వారానికి ఒక తడి పడుద్ది. నా ఇప్పుడు ముప్పై రోజుల నుంచి నలభై రోజులు అరవై రోజుల వరకు అరవై ఐదు రోజుల వరకు తడపాలి. అరవై ఐదు రోజుల తర్వాత ఈ పదిహేను రోజులు వళ్ళేసిన తర్వాత తీసేసుకోవచ్చు.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయండి?
చెట్టుకు వచ్చి పాతిక నుంచి ముప్పై ఉంటాయి. ఇంకా బాగా పలచగా ఉంటే నలభై కాయలు యాభై కాయలు లోపు ఉంటుంది అది దిగుబడి.
ఉమ్, ఎకరానికి ఎన్ని క్వింటాలు కాస్తాయి?
వెనకానికి వచ్చి మనకు పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల దాకా పండుద్ది, భూమిని బట్టి పండుద్ది అది.
ఎన్ని రోజుల్లో?
ఎన్ని రోజులు అన్నాడికి మనం వేసిన కాడి నుంచి తొంభై రోజులు ఉండాలి చేను. గట్టిగా తొంభై రోజులు ఉంటే చేను మనకు ఫుల్ తయారు వస్తుంది, మనకు బిగువు పుడత కాయ అప్పుడు బాగుంటుంది. తూకం కాడ మనకు వస్తుంది, రై కొనుబడి రైతు కాడ కొనుబడి వ్యాపారస్తుడి కాడ బాగుంటాయి. అది పంట కొంట కాడ వాళ్ళు తొందరగా ముందుకు వస్తారా, తొంభై రోజులు ఉంటే కాయ బాగుందని అలా చేస్తాం. మార్కెట్ అంటే మా ఇక్కడికి వచ్చి రైతులు వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి కొంటారు. మేము ఆరుదాలు పెడతాం కదా, శనకాయ తీసేసి ఓ పది రోజులు పదిహేను రోజులు ఆరుదాలు పెడతాం. ఆ ఆరుదాలను పెట్టి వాళ్ళు వచ్చి చూసి కాయ నచ్చితే కొనుక్కుంటూ ఉంటారు. అంటే పార్టీలు వస్తూ ఉంటారు కదా బయట నుంచి, వాళ్ళు వచ్చి కొనుక్కుంటూ ఉంటారు.
కింటా ఎన్ని ఎంత అమ్ముతారు?
కింటా వచ్చి ఏడు వేలు ఆరు వేలున్నర అలా వస్తుంది.
దీంట్లో లాభ నష్టాలు ఎలా?
లాభ నష్టాలంటే దీని చాలా ఇప్పుడు దిగుబడులు అయితే చాలా లాసిపోతామండి. శనక్కాయ అనేది బీభత్సంగా లాసిపోయే పరిస్థితి. ఇప్పుడు దిగుబడి ఉంటేనే మన రైతుకి లాభపడతారు. లాభ నష్టాలు మట్టి చాలా ఇప్పుడు మనకు వాటర్ లేకపోయిందనుకో చేను చాలా లాసిపోతాం. శనక్కాయ వేసే రైతులకి అందరిని వేసుకోమని ఇన్ఫార్మ్ చేస్తాం. ఇప్పుడు ఎవరిని వద్దంటే సరిపోం కదా, మనం రైతులందరూ పండించాలని మేము కృషి చేస్తాం. ఇప్పుడు ప్రతి రైతు వేసుకుంటారా పండాలి, మనకు పండితే బాగుంటుంది, శనక్కాయ దిగుబడి ఉంది, చాలా బాగా వస్తుంది, లాభశాలి ఉంది, నష్టశాలి ఉంది, అన్నీ ఉన్నాయి. అది మన రైతుని బట్టి ఫాలో అవుద్ది.